అకాడమీ స్టార్ట్ అయ్యి 14 ఇయర్స్ అవుతుంది. ఈ 14 ఇయర్స్ నుంచి కూడా మేము ఇప్పుడు ఈ కళా నిలయమైన సంస్థ చిలకలూరిపేటలో ఉంటుంది. అది 40 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఆల్ ఇండియా డాన్స్ కాంపిటీషన్ అన్నది కండక్ట్ చేస్తున్నారు. అందులో కూడా మేము ఒక 4 ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాం. చేసిన క్రమంలో ఎప్పటి నుంచి అక్కడ మేము ఎలాగైనా సరే ఆల్ ఇండియా కొట్టాలి, ఫస్ట్ కొట్టాలి అని చాలా గట్టిగా మేము ప్రయత్నం చేసాం. చేసిన క్రమంలో లాస్ట్ ఇయర్ మాకు థర్డ్ వచ్చింది. ఈ ఇయర్ మెయిన్ సపోర్టింగ్ అంతా తల్లిదండ్రులు మెయిన్. చాలా వరకు మేము ఏ విధంగా హాలిడేస్ ఉన్న 1 మంత్ కూడా ఎక్కడికి వెళ్ళకుండా బయట ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకున్నారు, వాళ్ళు ఇండివిజువల్ క్యాన్సిల్ చేసుకున్నారు. పిల్లల్ని కూడా ఎక్కడికి తీసుకెళ్లకుండా కేవలం మీరు ఆల్ ఇండియా కాంపిటీషన్కి ప్రిపేర్ అయ్యి ఎలాగైనా సరే మనం విన్ అవ్వాలి, మన సంస్థని నాట్యారాధన అన్న సంస్థని ముందుకు తీసుకెళ్లాలని చాలా బలంగా వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆ విధంగానే మేము ఈరోజు ఆల్ ఇండియాలో ఫస్ట్ వచ్చింది. అందుకు చాలా అంటే ఎంత హ్యాపీ అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, వివరించలేకపోతున్నాను ఆనందాన్ని. అంత హ్యాపీగా ఉంది మాకు. ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు జరిగిన కార్యక్రమం
ఈ రోజు కార్యక్రమం ఏంటంటే కళా నిలయాన్ని అక్కడ ఎలాగో అవార్డ్స్ తీసుకున్నారు కనుక ఇక్కడ మన లోకల్గా పల్లా శ్రీనివాసరావు గారు, మేయర్ గారు వీళ్ళందరినీ పిలిపించి పిల్లల్ని అభినందించాలని, ఒక ముఖ్యంగా అభినందించే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో నాట్యారాధన ఆర్ట్స్ అకాడమీ నుంచి ఈ కార్యక్రమాన్ని మేము పెట్టడం జరిగింది ఈరోజు.
పిల్లలకి అంటే అవార్డు ఇచ్చారు మీ తరఫున కూడా?
మా తరపు నుంచి మా వచ్చిన అతిథులకి మేము ఇండివిజువల్గా ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ ఏదైతే విన్ అయ్యారో ఆ అవార్డ్స్ అన్నీ కూడా ప్రత్యేకంగా అతిథులతో మేము ఇప్పించాం ఇక్కడ. అంతే. Thank you.
Second dance academy all India Navarasa జాతీయ స్థాయిలో కాంపిటీషన్ జరిగినాయి కళానిలయం. అందులో Sambalpuri folk dance first and Bharatanatyam first, second, third కూడా మనకే వచ్చాయి. 95లో జూనియర్ ఎన్టీఆర్ గారు తీసుకున్నారు ఇదే స్టేజ్ మీద ఆయన. అలాంటి స్టేజ్ పైన నాట్యారాధన స్టూడెంట్స్ ఫస్ట్ ప్రైజ్ తీసుకోవడం అనేది చాలా చాలా అంటే చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అలాంటి పెద్ద పెద్ద లెజెండరీస్ అందరూ అక్కడే తీసుకున్నారు. అలాంటి స్టేజ్ పైన నాట్యారాధన స్టూడెంట్స్ షీల్డ్ తీసుకున్నారు. సో చాలా ఆనందంగా ఉంది. దాన్ని ఆ షీల్డ్స్ని మన లోకల్ ఎమ్మెల్యే గారి చేత అండ్ రాష్ట్ర ప్రెసిడెంట్ అయిన టీడీపీ పల్లా శ్రీనివాసరావు గారి చేత ఈరోజు పిల్లలకి ఇప్పించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. దీనికి చాలా వరకు పేరెంట్స్ సపోర్ట్ ఎక్కువగా ఉంది. పేరెంట్స్ లేకపోతే ఈరోజు నాట్యారాధన అసలు లేనే లేదు. Thank you అండి. పేరెంట్స్ అందరికీ ఇంత మంచి సపోర్ట్ ఇచ్చి నాట్యారాధనను ముందుకు నడిపించినందుకు పేరెంట్స్ అందరికీ స్పెషల్ thanks చెప్తున్నాను.
Camera. Okay, ready? Okay madam.
Okay, నాట్యారాధన dance అకాడమీలో 40వ జాతీయ స్థాయి పోటీలు జరిగాయండి. మే 26th నుంచి 29th వరకు జరిగాయి అక్కడ గుంటూరులో. సో ఆ రోజు అక్కడ ఈ పిల్లలందరికీ అవార్డ్స్ రావటం జరిగింది. సో లోకల్గా మన శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈ పిల్లలందరికీ ఈ అవార్డు ఫంక్షన్ చేయాలి అనే ఉద్దేశంతో నాట్యారాధన డాన్స్ అకాడమీ యాజమాన్యం అంతా ఉద్దేశించి ఈ అవార్డు ఫంక్షన్ చేయడం జరిగింది. సో యాజ్ ఏ పేరెంట్గా ఇక్కడ మా అమ్మాయికి కూడా అవార్డు వచ్చిందండి. సో అందరి పేరెంట్స్ తరపున, అందరి పిల్లల తరపున కూడా నాట్యారాధన డాన్స్ అకాడమీకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి డాన్స్ అకాడమీలో జాయిన్ చేసినందుకు నేను నాతో పాటు మిగతా పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉన్నారని నా ఉద్దేశం. Thank you, thank you so much giving this wonderful opportunity for me. Thanks అండి.